ఎక్కువగా పనిచేసే యువతుండే ఏకైక దేశం ప్రపంచంలో భారతదేశం. దీనికి గర్వపడుతున్నాం. ఒక పక్క టెక్నాలజీ అడ్వాంటేజ్, ఇంకొక పక్కన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికక్కడ చాలా ఫాస్ట్ గా ముందుకు పోయేట్టుగా ఆంటర్ప్రెన్యూర్స్ కింద తయారయ్యే పరిస్థితికి వచ్చారు. ఇవి చూసిన తర్వాత నేను చాలా సార్లు చెప్పాను, రెండు వేల నలభై ఏడుకి ఎవ్వరికి అనుమానం అవసరం లేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ తయారు చేశారు. రెండు వేల ఇరవై ఏడుకి భారతదేశం ప్రపంచంలో నెంబర్ వన్ గా గానీ నెంబర్ టూ గా గానీ ఉంటుంది. దీంట్లో అనుమానమే అవసరం లేదు. బాగా కష్టపడితే నెంబర్ వన్ అవుతాం, ఒక రకంగా కష్టపడితే నెంబర్ టూ అవుతాం. ఏ మాత్రం అవకాశం లేకపోయినా నెంబర్ త్రీ మాత్రం తొందరలోనే రెండు వేల ముప్పైకి నెంబర్ త్రీ వరల్డ్ లో మనకు వచ్చేస్తుంది. నాకు ఆ నమ్మకం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం నెంబర్ వన్ గా గాని నెంబర్ టూ గా గాని ఉంటుందని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా.